గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయ శ్రీ రంగనాయక, జయతు సంస్కృతం, జయతు భారతం. అద్య సెప్టెంబర్ మాసే దశమ దినాంకః. అయం దినాంకః బ్రహ్మశ్రీ జ్ఞానపీఠ పురస్కృత కవి సమ్రాట్ బిరుదాంచిత బ్రహ్మశ్రీ విశ్వనాథ సత్యనారాయణ మహోదయస్య జన్మదినాంకః. అస్తు శుభం. అద్య ఏకం ఏక ఒక చమత్కార శ్లోకాన్ని చెప్పుకుందాం. మణిప్రవాళ శైలి. మణిప్రవాళ అంటే రెండు భాషలు కలిపి రాయటాన్ని మణిప్రవాళ అంటారు. పూర్వకాలము సంస్కృతంలోనూ హిందీ సంస్కృతము తెలుగు కలిపి కొంతమంది కొన్ని కొన్ని పదాలు రాస్తూ ఉండేవాళ్ళు. దాన్ని మణిప్రవాళ అంటూ అదొక చమత్కారంగా ఉంటుంది వినేవాళ్ళకు కూడా. తర్వాత తర్వాత కాలాల్లో ఇంగ్లీషు సంస్కృతము, ఇంగ్లీషు తెలుగు కూడా మణిప్రవాళలో కలిపి రాయటం బాగా అలవాటైంది. మా మిత్రులు అకిరా సుందరరామకృష్ణ గారు ఇంగ్లీష్ పదాలని తెలుగు పదాలని కలిపేసి అద్భుతంగా పద్యాలు రాస్తారు. చాలా ఆ పదాలు వంగి అందులో వంగిపోతాయి. వంగిపోతాం కాకుండా చక్కగా ఏమన్నా దాన్ని అంటే పదాలు చక్కగా ఒద్దికగా వంగు వస్తాయన్నమాట, కలిసిపోతాయి. ఇంగ్లీష్ పదాలు అనుకో మనం అలా చెప్పి రాసేస్తారు. అంత అద్భుతమైన రచన వారు చేయగలుగుతారు ఇంగ్లీష్ పదాలని. అలాగే తెలుగులో చేయగలుగుతారు వారు. అదే వరవడిగా నేను కూడా చాలా కావ్యాలు, చాలా పుస్తకాలు అంటే చాలా శ్లోకాల్లో ఇంగ్లీష్ పదాలని కలిపేసి సంస్కృతంలోనూ సంస్కృతంలోనూ దాన్ని రాయటం జరిగింది శ్లోకాలు. సరే, అవన్నీ ఆత్మ విషయం, ఆత్మఘోష అనుకోకండి, ఆత్మకీర్తి అనుకోకండి, విషయం చెబుతున్నాను. మణిప్రవాళ అన్నప్పుడు రెండు భాషల్ని కలుపుకోవటం అది గమ్మత్తుగా ఉంటుంది. ఇక్కడ ఒక విద్యార్థి నాలాంటి వాడు సంస్కృతం నేర్చుకుంటున్నట్ట. నేర్చుకుంటుంటే మామూలుగా అతను ఏవో సంతి, నా సంతి అంటే ఉన్నవి, నా సంతి అంటే లేవు, అలాగే వసంతి అంటే ఉన్నారు, నివసిస్తున్నారు అర్థంలోను, లుఠంతి అంటే దొర్లుతాం, లుఠనం అంటే దొర్లటం, దొర్లుతున్నాయని, హసంతి నవ్వుతున్నారు, ఏవో నాలుగు పదాలు గురువుగారి పాఠాలు చెప్పిన గుర్తుపెట్టుకున్నట్ట. గుర్తుపెట్టుకుని ఏదన్నా పద్యం అందరూ తలా ఒక పద్యం రాయండి రా అని స్వామి గురువుగారు చెప్పారట. నాలుగు పాదాలు ఇచ్చి, ఇప్పుడు మనం దత్తపది అంటాం కదా, అలాగ నాలుగు పాదాలు చెప్పి దీన్ని వచ్చేట్టుగా పద్యం రాయండి రా అన్నాడు గురువుగారు. అభ్యాసం చేయిస్తున్నారు పిల్లల చేత. చేయిస్తుంటే నాలాంటి వాడు ఉన్నాడు, వాడు చూసేట పదాలు ఆలోచించాట, ఏం చెప్పాలి, కొత్త పదాలు ఏం చెప్పలేము, దూరంగా తెలియలేదు, ఏదో ఇంట్లో ఉన్న చూద్దాం అన్నట. ఇంటికి చూసేట ఒకసారి. ఇంటికి చూస్తే అప్పుడు లోపల ఇంట్లో అతని భార్య అంటోందనమాట, బ్రాహ్మణు యొక్క భార్య, ఏమండి ఇంట్లో బియ్యం నిండుకున్నాయండి అందుట. గుర్తు వచ్చింది, తండులం అంటే బియ్యం కదా గురువుగారు చెప్పారు, తండులా అని బహువచనము.
నసంతి లేవు, బాగానే ఉంది. ఎక్కడ లేవు? గృహంలో, ఇంట్లో లేవు. గృహమందు అన్నాడు. ఇంటిలో అంటే సప్తమి విభక్తి చెప్పడం కుదరలానికి. తండులాని గృహమందు నసంతి అని పద్యం చెప్పాట. ఒక పాదం అయిపోయింది. తండులాని గృహమందు నసంతి అంటే బియ్యం ఇంట్లో లేవు అనేసాడు. అద్భుతంగా వచ్చింది. తర్వాత ఇంట్లో బియ్యం లేకపోతే ఏమవుతుంది ఇంకా అటు చూసేట. చూస్తే ఇంట్లో బోళ్ళంతమంది పిల్లలు కనపడుతున్నారు, పిల్లలు పెద్దలు. తిండికైతే పది మంది వసంతి అన్నట్ట. తిండి తినేందుకైతే పది మంది ఇంట్లో ఉన్నారయ్యా. వసంతి అంటే ఉంటున్నారు కదా, పది మంది ఉన్నారు ఇంట్లో, బియ్యం అయితే లేవు, తినేందుకు పది మంది కనపడుతున్నారు అన్నట్టు. అంటే ఇంట్లో వాళ్ళ ఆవిడ కోపంలో గిన్నెలు మోగిస్తుంది, శబ్దం చేస్తుంది. కోపం వస్తే ఆడవాళ్ళు ఏం చేస్తారంటే తమ భర్త మీద కోపం కప్పుక డైరెక్ట్గా చూపించకుండా ఆ గిన్నె ఎత్తి కొట్టడము, దాన్ని తేయటము, తినటము చేస్తుంటారు. ఆ గిన్నెల లోపల ఇంట్లో దొర్లుతున్నాయట. గిన్నెలన్నీ ఇంటిలో నల్లుఠంతి. లుఠంతి అంటే పొరలాడుతుంటాం, దొర్లుతున్నాయి అన్నమాట. అది అద్భుతమైన శ్లోకం చెప్తాడు ఒక చోట కావ్యాల్లో చెప్పినప్పుడు, కావ్యప్రకాశం నేను శాస్త్రం చదివేటప్పుడు అహో పూర్ణం సరోయత్ర లుఠంతి స్నాతి మానవాహ అంటాడు. అహో పూర్ణం సరోయత్ర, ఆహా సరస్సు అలా పూర్ణంగా నిండుగా ఉందండి, సరస్సు బాగా ఫుల్గా ఉందండి, నీళ్లు బాగా ఉన్నాయండి. లుఠంత స్నాతి మానవాహ, మానవులు లుఠంత పొర్లుతూ పొర్లుతూ స్నానం చేస్తున్నారయ్యా అన్నట్ట. పొర్లుతూ స్నానం ఎప్పుడు చేస్తారు? పొర్లుతూ ఉంటే నీళ్లు లేకపోతే పొర్లుతూ నదిలో నీళ్లు లేకపోతే అటు ఇటు పొర్లుతూ స్నానం చేస్తారు, నదిలో చేయాలి కాబట్టి. పూర్ణమైన సరస్సు బాగా నిండిపోయిందయ్యా, ఫుల్గా నీళ్ళు వస్తున్నాయి, మానవులు మటుకు పొర్లుతూ పొర్లుతూ స్నానం చేస్తున్నారయ్యా అన్నట్ట. అంటే అక్కడ చమత్కారం, అక్కడ అంటే అక్కడ నీళ్లు లేవు అని చెప్పడం అక్కడ చమత్కారార్థం. ఇక్కడ కూడా ఏం చేశాట? లుఠంతి గిన్నెలన్నీ ఇంటిలో నల్లుటంతి. గిన్నెలు ఏమవుతున్నాయి? అటు ఇటు దొర్లుతున్నాయి. అంటే గిన్నెల్లో పెట్టేందుకు పదార్థం లేకపోతే అవి దొర్లుతూ ఉంటాయి. అందులో వేసే బియ్యము, కూర, పప్పు అందులో ఉంటే అవి అక్కడే కదలకుండా పడి ఉంటాయి. అనంగానే ఇంకా ఈ ఈ ఈ మూడు పాదాలు చెప్పాడు గురుగారి దగ్గర కూర్చొని. గురుగారు చూసి మూడు పాదాలు చెప్పేటప్పటికల్లా గురుగారు వాళ్ళు చూసి బాగుంది నా పిల్ల, మిగతా వాళ్ళు నవ్వుతున్నారట. అంతమంది నన్ను చూచి హసంతి అన్నట. ఎంతమంది నన్ను చూశారు, ఒక్కసారి చూశారు, నన్ను చూసి నవ్వుతున్నారయ్యా వీళ్ళు అన్నట. బాగుంది బాగుంది. గురువుగారు భేషణ ఒప్పుకుని, గురువుగారు అంటే ఎప్పుడు ఎలా ఉంటారంటే శిష్యుడు తప్పు చేసినా సరే అది భేషణ ఒప్పుకుంటాడు ముందు, తర్వాత తర్వాత తప్పు దిద్దాలి, అది గురువు యొక్క లక్షణం. అంతేగాని వాడికి మాట ఒక మాట చెప్పగానే హేట్ వేధవా తప్పు చేసావు, తప్పు ఆపు, ఇది ఏమనుకున్నావు, ఇది రాగమా ఏ రాగం అనుకున్నావు అని చెప్పి దాంతో కలిపేసావు అని ఏదో సినిమాలో చెప్పినట్టుగా అలా కాకుండా చక్కగా ముందు వచ్చి విద్యార్థి తప్పు చెప్పినప్పటికీ కూడా ఆ విద్యార్థిని తప్పు కాదు అని చెప్పి అతన్ని చెప్పమని చెప్పాలి. ముందు చెప్పు, ఇంకా చెప్పు, ఇంకా చెప్పనాలి. ఆ చెప్పేటప్పుడు మెల్లిగా ఇది ఇలా చెప్తే ఇంకొంచెం బాగుంటుందేమో చూడరా అబ్బాయి అని చెప్పాలి. కానీ తప్పుని తప్పుని సరాసరి ఎప్పుడూ చెప్ప విద్యార్థికి చెప్పకూడదు. అంటే వెంటనే అతని యొక్క ఉత్సాహం నగి నశించిపోతుంది. నేను రాయలేకపోతానేమో, నాకు రాదు, నేను తప్పులు చేస్తున్నాను అనే భావం వస్తుంది వాడికి, విద్యార్థికి. అది చాలా ప్రమాదకరం. దాంతో ఇంకా ఆయన పుస్తకం ముట్టుకోడు పిల్లవాడేది రాయడానికే ప్రయత్నం చేయడు అసలు. ఎప్పుడు చేయడు? అతను తప్పని తెలిసిపోయిన తర్వాత, తప్పని పక్కవాడు చెప్పినప్పుడు, అవమానం పొందిన తర్వాత. అలా కాకుండా బాగుందిరా భలే చెప్పారు శ్లోకం, మళ్ళీ చెప్పు ఒకసారి అన్నాను అనుకో, మళ్ళీ చెప్తాడు. ఆ తర్వాత ఇంకోటి చెప్పాడు, ఇలాంటి ఇంకోటి చెప్పరా చెప్ప. అప్పుడు ఆ చెప్పేటప్పుడు నాన్న గృహమందు అని అన్నావు కదా, గృహము సంస్కృత పదమే కానీ అందు తెలుగు పదం రా, గృహే అను సరిపోతుంది అక్కడికి అంటే ఆ బాగుంది గురువుగారు అని మెల్లిగా మారుతాడు. ఆ విధంగా విద్యార్థిని మలుచుకోవాలి ఉపాధ్యాయుడు అనేటువంటి వాడు. తనకు అనుకూలంగా వాడికి అనుకూలంగా వాడి విద్య నేర్పుకోవాలి. కానీ చెప్పంగానే తప్పు చెప్పాడు ప్రతి విద్యార్థి తప్పులే చెబుతాడు. ప్రతి ఉపా ప్రతి విద్యార్థి కాదు, ఉపాధ్యాయులు కూడా బోల్డంతమంది తప్పులు చెప్పే వాళ్ళే ఉన్నారు. ఉదాహరణ నేను కూడా ఇన్ని పాఠాలు చెబుతున్నా, ఇన్ని ఏళ్ళగా అలవాటు ఉన్న అనుభవం ఉన్నా మళ్ళీ తప్పులు మాట్లాడుతుంటాం. సంస్కృతంలో పాఠంలోనూ ఎన్నో ప్రయోగాలు తప్పుతూనే ఉంటాయి. నహి సర్వ సర్వం జానాతి, ఏ ఒక్కడు అని తెలిసినవాడు కాదు. మహానుభావుల ఉపన్యాసాల్లో కూడా బోల్డు తప్పులు కనపడుతుంటాయి. పెద్ద పెద్ద వాళ్ళు చెప్పే దాంట్లో కూడా వెతికితే వెతికితే ఎక్కడో తప్పులు తప్పు సామాన్యంగా వింటుండగానే కొన్ని తప్పులు దొరుకుతూ ఉంటాయి. అలాగని తప్పులు చెప్పారు కాబట్టి వాళ్ళు మనం అవమానం చేస్తామా? అది చాలా తప్పు. తెలిసిందే, పెద్దవాళ్ళని ఎప్పుడు మనం వృద్ధాస్తే న విచారణీయ చరితాహ అంటాడు ఒక చోట. అలాగే ఆర్య వ్యవహారము దుష్టమైనను గ్రాహ్యము అంటారు ఇంకో చోట. కాబట్టి పెద్దలు చెప్పిన దాన్ని మనం వినాలి, నేర్చుకోవాలి, అంతే తప్ప అందులో తప్పులు మనం వెతికే ప్రయత్నం చేయకూడదు. అది ఎప్పుడు చాలా తప్పు. అలాగే విద్యార్థికి పాఠం చెప్పేటప్పుడు కూడా ఉపాధ్యాయుడు గురువు అనే వ్యక్తి మొట్టమొదటిగా ప్రతిదాన్ని ఇది తప్పు, అది తప్పు, ఇది తప్పు, వెధవ వాక్య ప్రయోగం జాతీయ చావదు, సరిగ్గా నీకు పుంలింగ స్త్రీలింగ విషయమే తెలియదు, నీకు క్రియాపదం అర్థం కావట్లేదు, పురుషం ఉత్తమ పురుషుడు అర్థం కావట్లేదు అని అన్నావంటే వాడు ఇంకా మళ్ళీ పొరపాటును కూడా వాడి జీవితంలో పద్యం రాయడు, పాఠం పట్టుకోడు. చాట్ ఈ పుస్తకం నాకలే పోయి చదువు నాకు పోమంటాడు వాడు. అలా కాకుండా నువ్వు చెప్పింది బాగుందిరా నాయనా, భలే చెప్పావురా అని ప్రోత్సహిస్తూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వాడి పదాలు చదువుతూ ఉంటే అప్పుడు విద్యార్థి మనకు అనుకూలంగా, మనకు భాషకు అనుకూలంగా వస్తాడు, నేర్చుకుంటాడు. అలాగే గురువుగారు కూడా చెప్పారట, తండులా నిగృహమందున సంతి తిండికైతే పది మంది వసంతి, గిన్నెలన్నీ ఇంటిలో నలుఠంతి అంతమంది నన్ను చూచి హసంతి.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.